హాయ్ అండి, ఈరోజు అయితే మీకు ఇంతకుముందు చెప్పాను కదా నేను మోడల్ ఫ్రాక్ అని, ఆ మోడల్ ఫ్రాక్ అయితే మళ్ళీ ఇప్పుడు కట్ చేస్తున్నాను. అండ్ ఇదిగోండి డబల్ ఫోల్డ్ ఉంది, దీన్ని ఇలా మార్క్ చేస్తున్నాను. అయితే ఇది బ్యాక్ ఓపెన్ అట్లా ఏం లేదు, అందుకని ఫుల్గా అయితే ఇలా ఫోల్డ్ చేసేస్తున్నా. ఫోల్డ్ చేసేసి మనకి బాడీ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్, అసలు మొత్తం మొత్తం లెంత్ వచ్చేసి థర్టీ త్రీ, ఇట్లా కలిపి మైనస్ టెన్ మనకి బాడీ, మిగిలిన ట్వంటీ త్రీ ఏమో మనకి బాటమ్ వస్తుంది. బాటంలో కూడా మళ్ళీ మనము నైన్టీన్ ఇంచెస్ ఏమో ఒక ఫ్రిల్స్, తర్వాత ఫోర్ ఇంచెస్ ఏమో ఒక చిన్న ఫ్రిల్స్ అయితే పెడతాను. ఓకేనా? ఇప్పుడైతే ఎడ్జెస్ అయితే సమానంగా కట్ చేసేసుకుందాము. కనబడతలేదుగా, మార్క్ బిల్ల వేరేదేవా
ఎవరికి మమ్మీ ఇది?
చెప్తాను.
చిల్లి కదా,
చిన్నకి నేను కూడా తనకంత చిన్నది.
చిన్నపిల్లకా?
ఇదిగోండి ఇక్కడ ఇది ఇది కూడా అంతే ఉంది. ఫ్యాన్ కొంచెం చిన్న పెట్టుకో. ఇది అడ్జస్ట్ సమానంగా పెట్టేసి ఇక్కడ ఇది ఖర్చు, ఓకేనా? ఇది ఖర్చు. తర్వాత ఇక్కడ నుండి బాడీ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్, ఇదిగోండి టెన్, ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు. తర్వాత ఇదిగోండి చెస్ట్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్, ట్వంటీ ఇంచులో సగం మనకి ఐదు ఇంచులు కదా, నేను ఒక పావు ఇంచు కలిపి ఐదు పావు పెడుతున్నా, టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇక్కడ కూడా ఐదు పావు, టూ ఇంచెస్ ఎక్స్ట్రా, ఓకేనా? ఇలా ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి షోల్డర్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు, అండ్ అలాగే ఇక్కడ కూడా డౌన్ వచ్చేసి కూడా నాలుగున్నర ఇంచులు. అండ్ ఇక్కడ ఇలా రౌండ్గా చేసేసేయండి. రౌండ్ చేసిన తర్వాత ఇక్కడ రెండు పావు ఇంచులు మనకి నెక్ విడుతు, అండ్ నెక్ వచ్చేసి మూడున్నర. ఓకేనా? ఇలా మార్క్ చేసిన తర్వాత దీనికి నేను డిజైన్ అని చెప్పాను కదా, డిజైన్ అనేది ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ నుండి స్ట్రైట్గా ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ కట్ చేసేస్తాము, ఇక్కడ స్ట్రిప్స్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఇలా ఇక్కడ మనకి ఇది క్లాత్ అనేది వేరే సపరేట్ తీసుకుంటాము. ఇది సపరేట్ తీసుకొని ఇక్కడ ఫ్రిల్స్ పెడతాం అనమాట. అందుకని ఇది సపరేట్ తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేది ఇక్కడ నుండి ఇలా మాత్రమే. ఓకేనా? ఇలా ఇక్కడ మనకి బ్యాక్ టక్స్ వచ్చేసి ఇదిగోండి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి, అండ్ లెంత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇవ్వండి. ఇది మనకి బాటమ్, సారీ బాడీ. ఇప్పుడు బాటమ్ వచ్చేసి ఎంత, ట్వంటీ ట్వంటీ త్రీ ఇంచెస్ కదా. ట్వంటీ త్రీ ఇంచెస్లో నుండి ఒక త్రీ ఇంచెస్ మైనస్ చేసి ట్వంటీ ఇంచెస్
ఇది ఒకసారి కుట్టేసి ఇస్తాను.
తీసుకోపోచేసి
మిషన్ మీద కుట్టినావని తెచ్చి
మిషన్ మీద కుట్టసలే మరి తర్వాత తీసుకో.
ఒక్క కుట్టే
కట్ చేస్తున్నా, అర్జెంట్ ఉంది ఇది. రేపు తీసుకోండి
ఇట్లా సైడ్ బాగా లూజ్ అవుతుంది.
సైడ్కా తీసుకోపోచేసి తీసుకపోరంటే లేవు ఇందిరా.
గోడ పెడుతున్నా మమ్మీ. లైట్ ఏంది డిమ్ వస్తుంది.
ట్వంటీ త్రీ ఇంచెస్ అంటే మనం ట్వంటీ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి పట్టుకోరా, పట్టుకో సరిగా. ఇప్పుడు చూసారు కదా, ఇది ఇది డబల్ ఫోల్డ్లో ఉంది. ఇలా ఫ్రిల్స్ పెట్టేసి కుట్టేసేయాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ అది తీసుకురా. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో నుండి అయితే మనము ఫ్రాక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ బాడీకి బాడీకి అయితే కట్ చేసేస్తాను.
ఇంకా మిగిలింది మనకి బాటమ్. ఈ బాటమ్కి కూడా సరిపోయినంత క్లాత్ అయితే తీసి ఇప్పుడు ఫ్రిల్స్ అయితే పెట్టేద్దాం. అంటే చూసారు కదా, ఇప్పుడు ఈ క్లాత్తోనే ఫ్రిల్స్ ఇలా ఇంత క్లాత్ అయితే మనకి ఇలా పెట్టేసి తర్వాత ఈ క్లాత్తోనైతే పైన ఇక్కడ కుచ్చులు అలా మోడల్ అయితే చేసేస్తాను. ఓకేనా.
ఇదిగోండి ఫ్రాక్ కుట్టిన తర్వాత ఎలా ఉందో ఆల్రెడీ కస్టమర్కి అయితే ఇచ్చేసాను. కానీ ఇచ్చే ముందు అయితే ఒక చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి. వచ్చిన బార్డర్ని తీసి ఇలా పైన అయితే ఇలా వేసాను, మిగిలినంత కుచ్చులు కింద కూడా టూ లేయర్స్ ఫ్రిల్స్ పెట్టేశాను. చాలా బాగుందండి వైట్ కలర్ లో ఫ్రాక్ అయితే. నిజంగా క్లాత్లను చూసినప్పుడు అంత అనిపించట్లేదు, కానీ వాటిని స్టిచ్ చేసిన తర్వాత చూస్తే మాత్రం ఫ్రాక్స్ అయితే హైలైట్ గా ఉందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఎక్స్ట్రా ఉందన్నమాట, ఇంకా దాన్ని చెప్పలేను, అంత బాగుందన్నమాట. అండ్ మీలో ఇంకెవరికైనా ఇలాంటి క్లాత్లు కావాలంటే తప్పకుండా కింద మెసేజ్ చేయండి, అంటే కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. చాలా ఉన్నాయండి, ఇంకా కొన్ని రాబోతున్నాయి. వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే చేస్తానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.